యాదవ్ సామ్రాజ్య పునర్నిర్మాణ ఆశలపై ముస్లిం పార్టీ నీళ్లు చల్లేందుకు కంకణం కట్టుకుందా? లేదంటే హిందూ రాజ్య స్థాపన కోసం పరోక్షంగా భారతీయ జనతా పార్టీకి అండగా నిలవనుందా? బీహార్ రాజకీయాల్లో పతంగి రెపరెపల ఆశలు సొంతంగా ఎదుగుతామనా? ప్రత్యర్థుల గెలుపోటములను ప్రభావితం చేసి తమ మార్కు పాలిటిక్స్ ను చూపుదామనా? నవంబర్లో జరిగే బీహార్ ఎన్నికల్లో ఎంఐఎం పార్టీ ఎవరి ఓట్లను చీల్చనుంది? ఎవరి గెలుపోటములను ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రభావితం చూపనుంది?
రెండు వేల ఇరవై బీహార్ అసెంబ్లీలో ఐదు స్థానాలు గెలిచి సత్తా చాటింది మజ్లిస్ పార్టీ. సీమాంచల్ ప్రాంతంలో ఆర్జేడీ కాంగ్రెస్ కూటమి మహాఘట్బంధన్కు రావాల్సిన ఓట్లను చీల్చి చావుదెబ్బ కొట్టగలిగింది. బీహార్లో అధికార ప్రతిపక్ష కూటముల మధ్య సీట్ల తేడా కేవలం పదిహేను మంది ఎమ్మెల్యేలు కావడంతో అంతా మజ్లిస్ పార్టీ ఎఫెక్టే అనేది నిర్వివాదాంశం. రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా సేమ్ సీన్ రిపీట్ కానుందా అంటే అవుననే పొలిటికల్ గుసగుసలు వినబడుతున్నాయి. బీహార్ అసెంబ్లీలో రెండు వందల నలభై మూడు సీట్లుంటే అందులో దాదాపు యాభై సీట్లలో పోటీ చేద్దామనే ఆలోచనను ఆ రాష్ట్ర మజ్లిస్ నాయకత్వం సీరియస్గా తీసుకుంది. ఎంఐఎం సుప్రీమో అసదుద్దీన్ ఓవైసీ సైతం బీహార్ శాఖకు స్టేట్ వైడ్గా నిర్ణయాలు తీసుకునేందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పాట్నాలో political dynamics day to day మారుతున్నాయి. వాస్తవానికి ఆర్జేడీ పార్టీ ముస్లిం యాదవ్ ఓటు బ్యాంక్తో ఇన్నాళ్లు పొలిటికల్ డామినెన్స్ చేస్తోంది. సరిగ్గా ఇక్కడే మజ్లిస్కు ఆర్జేడీకి మధ్య గ్యాప్ పెరుగుతోంది. ముస్లిం ఓట్లన్నీ మావేనని, మైనార్టీ ప్రాబల్యం ఉన్న సీట్లు మజ్లిస్కే ఇవ్వాలని ఎంఐఎం లోకల్ లీడర్లు పట్టుబడుతున్నారు. ఈ రెండు పార్టీల మధ్య గొడవకు మరో కారణం మజ్లిస్ నుంచి గెలిచిన నలుగురు ఎమ్మెల్యేలను ఆర్జేడీ పార్టీ తమ వైపునకు తిప్పుకోవడం. దీంతో ఐదుగురు ఎమ్మెల్యేలు గెలిచిన మాటే గాని ప్రస్తుతానికి మజ్లిస్ తరఫున పతంగి ఎగరేస్తోంది ఒకే ఒక M L A. Bihar Majlis party chief Akhtarul Iman నలుగురు ఎమ్మెల్యేలను ఆర్జేడీ లాక్కున్నా కూడా భవిష్యత్ రాజకీయాల కోసం మహాఘట్బంధన్తో పొత్తు కోసం తహతహలాడింది మజ్లిస్ పార్టీ. అయితే కోరినన్ని సీట్లు కోరుకున్న చోట ఇవ్వడానికి ఆర్జేడీ కాంగ్రెస్ కూటమి ఒప్పుకోకపోవడంతో మజ్లిస్ పార్టీ ఇప్పుడు థర్డ్ ఫ్రంట్పై ఫోకస్ పెడుతోంది. బీహార్ రాజకీయాల్లో కులం, మతం అంశం ప్రధానంగా ఓట్ల వర్షం కురిపిస్తూ వస్తోంది. గత ఎన్నికల్లో కూడా ముస్లిం ప్రాబల్యం అధికంగా ఉన్న సీమాంచల్లో ఐదు సీట్లు గెలిచి ఎంఐఎం పార్టీ మహాఘట్బంధన్ కూటమిలోని కాంగ్రెస్ ఆర్జేడీ విజయావకాశాలను దెబ్బతీసింది. మహాఘట్బంధన్ మజ్లిస్ మధ్య ఓట్లు చీలడంతో బీజేపీ సునాయాసంగా గెలవగలిగింది. రెండు వేల ఇరవై ఐదులో జరిగే ఎన్నికల్లోనూ ఇదే సీన్ రిపీట్ కావద్దంటే తమతో పొత్తు పెట్టుకుంటే బెటర్ అని మజ్లిస్ పార్టీ మహాఘట్బంధన్కు ఆఫర్ ఇచ్చింది. అయితే సీట్ల షేరింగ్ కుదరకపోవడంతో ఇప్పటి నుంచే థర్డ్ ఫ్రంట్పై ఫోకస్ పెట్టింది. కుదిరితే చిన్న పార్టీలతో పొత్తు, లేదంటే ఒంటరి పోరాటమే అనే సిద్ధాంతంతో ముందుకెళ్తోంది.
బీహార్ రాజకీయాల్లో ఇప్పుడు మజ్లిస్తో పాటు ప్రశాంత్ కిషోర్ జన సురక్షా పార్టీ మహాఘట్బంధన్కు నిద్రపట్టకుండా చేస్తున్నాయి. ప్రతిపక్షాల ఓట్లు చీలితే అధికార పార్టీకి మరో అవకాశం ఇచ్చినట్లే అనే భయం అటు తేజస్వి యాదవ్ను ఇటు రాహుల్ గాంధీని వెన్నాడుతోంది. ప్రశాంత్ కిషోర్ ఎవరితో పొత్తు పెట్టుకోకుండా రెండు వందల నలభై మూడు నియోజకవర్గాల్లో ఒంటరిగా పోటీ చేస్తామని ప్రకటించడం, అలాగే మజ్లిస్ పార్టీ సీమాంచల్ సహా బీహార్లోని మిగతా ముస్లిం ఓట్లపై ఫోకస్ చేస్తుండటంతో మహాఘట్బంధన్కు ముచ్చెమటలు పడుతున్నాయి. దీంతో ఈ రెండు పార్టీల తీరుపై మహాఘట్బంధన్ విరుచుకుపడుతోంది. బీజేపీ ప్లాన్ బిలో భాగంగానే ప్రశాంత్ కిషోర్, జేఎస్పీ, మజ్లిస్ పార్టీ కమలదళానికి పనిచేస్తున్నాయనే విమర్శలు మహాఘట్బంధన్ గుప్పిస్తోంది. మజ్లిస్ పార్టీ ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా పొలువమని ముస్లిం ఓట్లు మావి అంటూ పరిగెత్తుకొచ్చి కాంగ్రెస్కు ఓట్లు రాకుండా చేస్తోందన్న ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. మజ్లిస్ పార్టీ బీజేపీని ప్రత్యర్థిగా చూపించి ఓట్లు దండుకుంటున్నా పరోక్షంగా పతంగి పార్టీ కమలదళానికి రహస్య స్నేహితుడనే విమర్శలకు ఆయా రాష్ట్రాల్లో ఓటం పాలైన పార్టీలన్నీ ఆరోపిస్తున్నాయి. కరుడుగట్టిన హిందూ ఓట్లు ఎలాగూ బీజేపీ వైపునే పోలరైజేషన్ అవుతాయని, మరోవైపు హిందూ వ్యతిరేక ఓటు బ్యాంక్, ముఖ్యంగా ముస్లిం జనాభా ఓట్లు సెక్యులర్ పార్టీలను చెప్పుకునే పార్టీల మధ్య తలా కొన్ని విడిపోయేలా మజ్లిస్ పార్టీ బీజేపీకి పరోక్ష సహకారం చేస్తోందనే విమర్శలు పొలిటికల్ సర్కిల్స్లో వినబడుతున్నాయి.